అది మీ రంగనాయక్ కాదులండి, మా చెల్లెలు చిత్ర. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెబితేను, చిన్న పిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
పగలు కొట్టుకుంది, ఉండగా టైం వచ్చింది, పగలు కొట్టుకుంది. ఏమండి, కలమైతే 10 మందిని కొట్టగలిగిన కాబట్టి సరిపోయింది.
అబ్బా,
కానీ
ఎవరు?
ఎవరున్న ద్రోణుడు కూడా గతేం కాను.
బా, కనబడుతూనే ఉంది మీ ధైర్యం. కాళ్ళలో చెప్పులు చంకలో పెట్టుకుని బుడుగు బుడుగు పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులటమ్మా.
మీరు భలే తెలియగలండి.
మరే
నేను చెప్తాను ఒకసారి చాంపిల్గా పిలవమంటారా?
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అది మీ ముద్దుల మరదలు. ఒకసారి పిలవండి. అమ్మా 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 అమ్మా, గాడ్జిల్లా లాగా నోరు ఇలా తెరిచాడు నాయన, లోపలికి వెళ్ళిపోవటమే ఇక.
ఏమండి, ఉండగా చెవుడా అది వినపడలా?
ముండక శివుడేంటి? అలా పిలవకూడదు, అమ్మాయి రావాలంటే అందంగా పిలవాలి. ఆ అమ్మాయి రావడం సంగతి దేవుడు ఎరుగు, ఈ అమ్మాయి పారిపోద్ది ఎక్కడి నుంచి, అది చూసుకో.
అయితే ఇప్పుడు పిలుస్తా.
పిలవండి, మంచిగా పిలవండి.
బా వచ్చాడు వచ్చాడే వచ్చాడు వచ్చాడు వచ్చాడే వచ్చాడే వచ్చాడు వచ్చాడు వచ్చాడే బా వస్తా బా వస్తా తెచ్చాడే తెచ్చాడే
ఏది బావ తెచ్చింది?
మూట.
చాలే ఊరుకో, నీ మూట నీ దగ్గరే ఉంచుకో, దొంగలు కొట్టేయగలరు. అమ్మాయి అలా పిలిచినా రాదు, ఇలా పిలిచినా రాదు. నేను పిలుస్తాను, మీరు వినండి, సరేనా? తనుకుడే భుజం మీద కడవా, తని గుండె పురైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. తని కుటం భుజం మీద కడవా, తని గజంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా. కాళ్ళకు ఎండే గజ్జల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పుల మల్లె దండల్ లేకున్నా చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అవి నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుడ్డ పురైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ దరియా, దాని పేరే సరంగ. ఏ చిత్ర రావే.
నిజంగానే
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ముంగిని కలిగించింది, కలిగే మింగే చింకై చింక చిలక వాలయింది, చిలకడ పాటే కాకి నేల చిలకల వాలేసి మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ముంగి చింకై చిలకడ పాట అయింది. లే బావా, ఏ అబ్బా లే బావా, లే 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 బావా, లే నా బావా, లే నా బావా, లే బావా.
ఏంది హడావుడి చేస్తావు? లేవు, జాగ్రత్త, కాటారాడు వెళ్ళిపోతాయి. 93, 93 ఉంది.
ఏంటో అలా పడిపోయారు.
ఏంటి పడిపోయేది ఏంటి? శ్రీకృష్ణ పడక సీను ప్రాక్టీస్ చేస్తుంటే ఇక్కడే.
ఎక్కడా? మా ఇంట్లో శ్రీకృష్ణుడు పడక వేషం బాగుందిలే.
సరే కానీ ఇంతలా గుర్తుకుంటేనే
అది కాదండి, అమ్మలో పొయ్యి తోసిందా వచ్చి మేమే పడ్డా.
నెమ్మది వచ్చే నా మీద పడ్డా ఇటు పెట్టి తోస్తే
ఏమండి అంత కసి ఏమిటండి పిల్లని?
మీ మీద పడతా.
మొత్తానికి మనం ఎప్పుడు ఒకడు తోస్తూనే ఉండాలి.
చాలే ఊరుకుందరు. అది మా అమ్మ నేర్పించిన తోపులాటండి. ఆ మంచి ఆట నేర్పిందిగా. చిత్ర, బావగారు నేను పక్క పక్కన ఉంటే ఎలా ఉన్నావు చెప్పమ్మా.
అబ్బా మీ ఇద్దరు అందం ఎంత బాగుంది బాక, చాలా చాలా బాగుంది. చెప్పమంటావా? చెప్పమంటావా? నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, సంగీత శృంగార నృత్యాభినయమే చూడాలి నా నాట్యలీల. నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, ఏమో చాలా చాలా అందంగా ఉంది.
బాగానే ఉందా?
మీరు వంగ తోటలు పెడతారు పెడతా అలా
ఏ అలా అనకూడదు, బావగారి కోపం వస్తుంది.
అవునా?
అయినా ఆయన అందం సంగతి నీకేం తెలుసు? నెవలంటావు బాతంటావు, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు
ఇట్టి నా మనసును దోచాడు. శ్రీనాథముడా ప్రియమాధవుడా నే తలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. కోరు వెచ్చని ఊపిరి రేయి వేణువులూదగా తొలి ముద్దు చిందేసనే. చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా బిగి కౌగిలాడేసనే. జడలాగాడే కవ్వించాడే రవి రాగాలే శృతి చేశాడే అధరాలతోటి శుభలేఖ రాసి వరుడే.
వా
అదే చెల్లి ఎవరీతగాడు ఇట్టి నా మనసును దోచాడు. శ్రీనాథముడా ప్రియమాధవుడా నే వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే కర్రోడు.
అక్క
నాది కది ముఖం కాదు, ఎన్ని ముఖమా? నాది కది ముఖం అయితే ఇది బాగా డబ్బును పడ్డ కోతి ముఖం లాగా లేదు.
ఏం కాదు,
అయినా ఇంత నలుపులో ఎరుపెక్కడ పట్ల ఒక్క చోట వాడ ఒక చోట ఉండాలి.
ఎక్కడా కనపడా, ఎక్కడా ఎక్కడా?
పసుపోతే కదా పళ్ళగిట్ట సరే క్లోజ్. నేను ఎరుపో నలుపో తేలాలంటే లోపల పోయి అర్థం పట్టావు.
అమ్మ అద్దం పట్టుకొస్తా.
నెమ్మది ఎందుకు తన కళాయిపోయి కాంతి తప్పుంటే
ఉండండి ఉండండి, నా అద్దం పట్టు.
నీ అద్దం బాగుంటుందంటే ఏంది బాగుండేది?
అవును,
నీ అద్దంలో నమ్ము,
ఏంటది?
అదే నమ్ము,
లైవ్ లో ఉన్నారు చూసుకోండి.
అని ముక్కు కూడా కనపడుతుంది.
మరి ముక్కు చూపించడానికి ఇలా చెప్పాలా? అదా నీకు నమస్కారం దేవుడు, బాగానే ఉంది. ఇప్పుడు సరే మీకు అద్దమే కదా కావాలి, నా గదిలో కావాల్సిన అద్దాలు ఉన్నాయి, రండి
నువ్వెక్కడికి?
నేనే వస్తా, నేనే గదిలోకి వస్తా.
అదే నువ్వెక్కడికి? నువ్వెందుకే?
నేను వస్తా బావా.
మేమేం గోళీలు ఆడుకుంటాను హోటల్ ఇక్కడ
ఏమో నాకేం తెలుసు. నేను వస్తా.
అక్క. నేను మంచం మీద ఉంటే, నేను మంచం కింద ఉంటే సన్నివేశం చూసావనుకో చిన్న బిడ్డ చేస్తూ వస్తాయి.
నేను మంచం కింద ఉంటాగా, నేను మంచం పైన ఉంటాగా.
నేను ఎందుకు చెబుతున్నాను అర్థం చేసుకో.
ఆహా, నేను వస్తా.
పని చెయ్యి, ఈ రూపాయి తీసుకో, పదాన్ని కొనుక్కో, వాకిట్లో కూర్చొని ఒక్కొక్క ఇత్తనం ఈ సంవత్సరానికి ఒక తెగదు, సంవత్సరం విత్తనాలు కానీ పీకిలో ఒక తేలలేకపోతున్నాను.
ఏటి కొట్టుకుంటూ తినాలా?
ఏ తింటా ఉండు, ఎవరన్నా వస్తే గదిలో ఎవరు లేరని చెప్పు.
అవునా, అలా చెప్పాలా? సరే బావా, ఇంకో రూపాయి వెళ్ళిపోతా.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, తొందరగా పంపించేద్దాం, ఇవ్వండి.
ఎందుకు ఎందుకు?
టాటా బై ఇవ్వండి.
ఇవ్వండి. Tata bye bye, see you.
ఇదేంటంటే మూల తాళపై చేసింది బాయిలేసిందంట.
కాదండి, ముద్దుల బావగారని టాటా చిరియో బాయ్ బాయ్ అని చెప్పింది.
దాని కాళ్ళకు దండం పెట్టాలండి.
పెట్టాలండి. యాండి వీళ్ళిద్దరు ఎవరు అందంగా ఉన్నారు?
మరి ఏమండి
మీ రంగనాయక మా చిత్ర?
ఇంకెవరండి, మన చిత్ర కాళీకోట ముందు బలాదు.
మరి వాళ్ళ ఇంటికి మీరెందుకు వెళ్ళారు 7-8 సార్లు?
అదే గడ్డి బుద్ధి తిని, బుద్ధి గడ్డి తిని
అవునా? ఏం పాపం మర్యాదలు ఏం చేయలేదా?
చేయగనే కదండి.
మా ఇంటికి వచ్చారు మర్యాద కోసం, మా ఇంటికి వచ్చారు.
ఎప్పుడు ఏంటి పిలవడండి, నువ్వు నువ్వు అంటారు ఏకవచనంలో
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి, మర్యాద పుట్టిందే మా ఇంట్లో.
అంతే.
ఒక్కసారి నా చేత మర్యాద చేయించి.